చదువుకుందాము. పరిశుద్ధ లేఖన భాగంలో చదవమ్మా. దప్పిగొనిన వారలారా నీళ్ల యొద్దకు రండి, రూకలు లేని వారలారా మీరు వచ్చి కొని భోజనము చేయుడి, రండి, రసమును పాలను కొనుడి. చాలమ్మా. ప్రియులారా, మనము చదువుకున్న ఈ వాక్యములో దేవుడు పిలుస్తూ ఉన్నాడు. ఎవరిని పిలుస్తూ ఉన్నాడంటే దప్పిగొనిన వారను పిలుస్తూ ఉన్నాడు. అది ఎలాంటి దాహమైనా సరే మరి దేవుడు పిలుస్తూ ఉన్నాడు. నీవు మరి వ్యాధితో బాధపడుతూ ఉన్నావా? ఆ జబ్బులు నిన్ను బలహీనపరుస్తూ నిన్ను బాధిస్తూ ఉన్నాయా? అనేక మంది డాక్టర్ల దగ్గరకు వెళ్ళినా అవి తగ్గడం లేదా? ఎప్పుడు స్వస్థత కలుగుద్ది అని ఎదురు చూస్తూ ఉన్నావా? అయితే నా యొద్దకు రా, నా యొద్దకు రా అని పిలుస్తూ ఉన్నాడు. నీ యొక్క ఆశలు తీరడం లేదా? నీ కోరికలు తీరడం లేదా? ఎంత కష్టపడి సంపాదించినాను నీ సంపాదన చిల్లు సంచిలో వేసినట్లుగా అవుతూ ఉందా? నీ యొక్క కష్టార్జితము, నీ చేతుల కష్టార్జితము నీవు నీ పిల్లలు అనుభవించాలి అంటే, నీ యొక్క సంపాదన నీ యొద్ద నిలవాలి అంటే నా యొద్దకు రా. ఇలా ఈ దినాల్లో అనేక మంది అనేక దాహాలు కలిగి ఉంటూ ఉన్నారు. వారు ఎంతో కష్టపడుతూ ఉన్నారు, పని చేస్తూ ఉన్నారు, కానీ వారు ఆశీర్వాదము పొందలేకపోతూ ఉన్నారు. అనేక మంది హాస్పిటల్ల చుట్టూ తిరుగుతూ ఉన్నారు, కానీ వారికి స్వస్థత కలగడం లేదు. అనేక మంది పిల్లలు లేక ఆయా స్థలాలకు డాక్టర్లను ఆశ్రయిస్తూ అనేక మంది అనేకమైన స్థలాలకు తిరుగుతూ ఉన్నారు, కానీ వారికి పిల్లలు కలగడం లేదు. ఇలాగ తీరని దాహాలు ఎన్నో అనేక మందిలో కనిపిస్తూ ఉన్నాయి. నీవు ఎంత చేసినా ఎన్ని చేసినా నీ యొక్క ఆశ తీరడం లేదా? తీరని దాహంగా నీవు కలిగి ఉంటూ జీవిస్తూ ఉన్నావా? అయితే నా యొద్దకు రా అని చెప్పి ఈ దినాల్లో ప్రభు అయిన యేసుక్రీస్తు పిలుస్తూ ఉన్నాడు. దప్పిగొనిన వారలారా నీళ్ల యొద్దకు రండి అని చెప్పి మనం నేర్చుకున్నాము. నీరు అనేది ఏంటి అనేది కూడా మనము నేర్చుకున్నాము. నీరు అనగా దేవుని వాక్యము. ఆయన తన వాక్యము చేత మనకు ఉదక స్నానము చేయిస్తూ ఉన్నాడు. ప్రతి ఆదివారము, ప్రతి ప్రార్థనా రోజున మనలను ఆయన తన వాక్యము ద్వారా శుద్ధీకరిస్తూ పరిశుద్ధపరుస్తూ ఉన్నాడు. ఈ వాక్యము మనల్ని కడుగుద్ది అన్నమాట. ఈ వాక్యము మనల్ని పరిశుద్ధపరచుద్ది. మరి ఈ సమృద్ధి అయిన వాక్యాన్ని దేవుడు మనకిచ్చాడు. ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, ఆ వాక్యమే దేవుడయ్యుండెను. ప్రతిరోజు దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు తన మాటలతో, తన వాక్యము ద్వారా నీతో మాట్లాడుతూ ఉన్నాడు, నిన్ను శుద్ధీకరిస్తూ ఉన్నాడు, నీ యొక్క లోపాలను ఎత్తి చూపిస్తూ ఉన్నాడు. ఈ లోపము నీలో ఉంది, నీవు కడుక్కు, నీవు శుద్ధీకరణ చేసుకొని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడు. అందుకే పిలుస్తూ ఉన్నాడు, నీళ్ల యొద్దకు రండి. తిరిగి రెండవదిగా ఇంకొక మాట చెప్తూ ఉన్నాడు, రూకలు లేని వారులారా మీరు వచ్చి భోజనము చేయుడి. నీ దగ్గర రోకలు లేకపోవచ్చు, నీ దగ్గర ధనము లేకపోవచ్చు, నీ దగ్గర బంగారం లేకపోవచ్చు, నీ దగ్గర ఆస్తులు అంతస్తులు లేకపోవచ్చు, అయినా నా యొద్దకు వచ్చి భోజనము చెయ్యి, భోజనము చెయ్యి. రోకలు అక్కర్లేదండి, రోకలు అక్కర్లేదండి. దేవుని వాక్యము వినడానికి ధనం అక్కర్లేదండి. నీ వచ్చి ఆయన సన్నిధిలో కూర్చుని నీ వింటే చాలు. ఒక హాస్పిటల్కి వెళ్ళాలంటే డబ్బులు కావాలి, ఒక హోటల్కి వెళ్ళాలంటే డబ్బులు కావాలి, ఒక పుణ్యక్షేత్రానికి వెళ్ళాలంటే ధనము కావాలి. కానీ యేసయ్య దగ్గరకు రావడానికి ఏ ధనము అక్కర్లేదు. నీవొచ్చి నీవు విను, ఆ వాక్యము నిన్ను కడుగుతాది, నిన్ను పరిశుద్ధపరుస్తుంది దేవుని వాక్యమని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. రూకలు లేకపోయినను ఏమీ ఇయ్యకే ద్రాక్షారసము పాలను కొనండి. రూకలు లేకపోయినా నేనేమిస్తాను? ద్రాక్షారసాన్ని ఇస్తాను, పాలను ఇస్తాను అని చెప్పి దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఈ దినాల్లో ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎక్కడైనా ఫ్రీ అంటే అనేక మంది బారులు తీరి నిలుస్తారు. ఒకానొక దినాన మరి ఇటీవల కాలంలో ఒక స్థలంలో ఒక వ్యక్తి మరి ఒక మరి చికెన్ సెంటర్ ఓపెన్ చేసి ఆయన మొట్టమొదటి రోజున ఎంతమంది వస్తారో వచ్చిన ప్రతి ఒక్కడికి ఒక కోడి ఫ్రీ అని చెప్పి అనౌన్స్ చేశాడండి. చేసినప్పుడు ఆ యొక్క చికెన్ సెంటర్ ఓపెనింగ్కి వేల కొలదిగా వెళ్ళారు, వేల కొలది జనాలు. మొదటి రోజున మరి అనేక మంది వెళ్ళి బారులు తీరి నిలబడ్డారు. వచ్చిన ప్రతి ఒక్క వ్యక్తికి ఒక కోడిని ఫ్రీగా ఇచ్చాడండి. మరి అనేక స్థలాల్లో మరి పండుగల సందర్భాల్లో ఆ బిర్యానీ 100 రూపాయలకే ఫ్యామిలీ ప్యాక్ అని పెడుతున్నారు. అక్కడికి బారులు తీరి వెళ్తూ ఉన్నారు. కానీ దేవుడు అంటా ఉన్నాడు, ఒక్క రూపాయి కూడా అవసరం లేదు, నా దగ్గరకు రండి, వాక్యాన్ని వినండి. ఆ వాక్యం మిమ్మలను పరిశుద్ధపరచుద్ది, మిమ్మల్ని కడుగుద్ది.
ఎలాంటి వ్యాధి అయినా, ఎలాంటి బాధ అయినా, ఎలాంటి తీరని కోరికలైనా సరే తీరుస్తుంది దేవుని వాక్యం. దేవుని దగ్గరకు వస్తే దేవుడు సమస్తాన్ని అనుగ్రహించగలడు, సమస్తాన్ని చేయగలడు. లేని వాటిని ఉన్నవాటిగా చేయగలిగిన దేవుడు నేను ప్రకటిస్తున్న నా యేసయ్య. ప్రియమైన దేవుని బిడ్డలారా, వాక్యాన్ని వింటున్న ప్రియమైన తల్లి, మరి అలనాడు ఇశ్రాయేలు ప్రజలు మరి ఆ యొక్క అరణ్యము గుండా వెళుతూ ఉన్నప్పుడు 40 లక్షల కాల్బలము ఆ స్థలము గుండా వెళుతూ ఉన్నప్పుడు అండి, ఒకనొక దినాన నీళ్ళు లేవు వారికి. నీళ్ళు లేకపోతే మాకు నీరు కావాలని చెప్పి మోషేని అడిగినప్పుడు మోషే ప్రార్థన చేస్తే అక్కడ ఎలాంటి కాలువలు లేవు, మరి నీటి మడుగులు లేవు, నీటి గుంటలు లేవు. అలాంటి స్థలంలో మోషే ప్రార్థన చేసినప్పుడు ఒక రాతిని చీల్చి నీరు ప్రవహింప చేశాడండి దేవుడు. ఎక్కడి నుండి వచ్చింది నీరు? ఒక రాతిలో నుండి. రాయిని చీల్చి నీరిచ్చిన దేవుడు, ఆకాశాన్ని చీల్చి తెరచి మన్నాను కురిపించిన దేవుడు. దేవునికి అసాధ్యమైంది ఏది లేదు. సర్వశక్తి కలిగిన దేవుడు. ఆయన మరి సిలువలో చేతులు చాచి మరణించి మరి చేతులు ఎలా చాచి పిలిచాడు అంటే ఆ లోకమంతా కూడా ఆయందే. ఈ లోకమంతా తన ప్రేమతో నింపాడన్నమాట దేవుడు. ప్రేమతో నింపి నా యొద్దకు రండి అని పిలుస్తూ ఉన్నాడు దేవుడు. వాక్యాన్ని వింటున్న దేవుని బిడ్డ, ఆయన ఎలాంటి దప్పికైనా సరే ఆయన తీర్చటానికి సిద్ధంగా ఉన్నాడు. తిరిగి ద్రాక్షరసాన్ని గూర్చి మనము విన్నాము. ద్రాక్షరసం అంటే ఏమనుకున్నాము? రక్తము, ద్రాక్షాల రక్తములు ఆయన ఏం చేశాడంట? తన వస్త్రాలను ఉతికాడంట. అంటే ఆయన రక్తమే ద్రాక్షరసానికి సాదృశ్యంగా చూపించాడు. మరి యోహాను సువార్తలో కూడా మాట్లాడాడు, నా శరీరం తిని నా రక్తం త్రాగువాడు నిత్య జీవానికి వారసుడు అని చెప్పి, నా ఈ యొక్క ద్రాక్షరసము నా రక్తానికి గుర్తు అని చెప్పి యేసయ్య తెలియచేశాడు. మరి రెండవది ద్రాక్షరసం. మొదటిది ఏమనుకున్నాము? నీరు. మొదటిది నీరు, నీళ్ళ యొద్దకు రమ్మన్నాడు. రెండవదిగా ద్రాక్షరసం దగ్గరికి రమ్మన్నాడు. నీరంటే ఆయన వాక్యం అని విన్నాము. రెండవది ద్రాక్షరసం అంటే ఏమని చెప్పుకున్నాము? ఆయన రక్తము. నీరు నిన్ను శుద్ధీకరించేది, నీ యొక్క దాహాన్ని తీర్చేది, నీ యొక్క నీకు మరి నీవు నీ శక్తిని, నీ ఎనర్జీని కోల్పోయినప్పుడు, ఒక వ్యక్తి వడగాల్పు కొట్టి పడిపోయినప్పుడు నీళ్లు చిమ్మితే ఏమొస్తుంది? తనకి స్పర్శ వస్తుంది అన్నమాట. అంత శక్తి నీళ్ళల్లో ఉంది. దీన్ని సైన్స్లో హైడ్రోజన్ అంటాము. అయితే రెండవదిగా ద్రాక్షారసము. ఆ ద్రాక్షారసం అనేది ఆయన రక్తానికి సాదృశ్యంగా ఉంది. ఈ రక్తము ఏం చేస్తుందంటే ఆయన దగ్గరకు వచ్చినప్పుడు నీవెలాంటి పాపివైనా, నీ పాపాలను కడిగి పరిశుద్ధపరుచుద్ది. నిన్ను పరిశుద్ధునిగా చేస్తుంది, నిన్ను పవిత్రునిగా చేస్తుంది. ఆయన రక్తము ప్రతి పాపమును నుండి మనలను కడిగి పవిత్రులుగా చేస్తుంది అని చెప్తాది దేవుని వాక్యం. అంత మాత్రమే కాదు, ఆయన రక్తము నిర్దోషమైనది, పరిశుద్ధ రక్తము, నిష్కళంకమైనటువంటి రక్తం అన్నమాట. ఈ రక్తానికి నీ యొక్క వ్యాధుల నుండి విడిపించే శక్తి యేసయ్య రక్తానికి ఉన్నదన్నమాట. అంత శక్తి కలిగినది ఆ రక్తము. ఒక్కసారి నీ మీదికి గనుక యేసయ్య ప్రవహింపజేస్తే, ఆ రక్తము నిన్ను కడిగినట్లయితే నీలో ఉన్న ప్రతి వ్యాధి కూడా యేసు నామములో తొలగిపోతుంది. అంత శక్తి ఈ రక్తానికి ఉంది. తిరిగి మూడవది, పాలను కొనండి అంటున్నాడు. ఏటిని కొనాలంట? వేటిని? పాలు. మొదటిది నీరు, రెండవది రక్తము, మూడవది పాలు. ఈ మూడు కూడా దేవుని దగ్గరకు వస్తే ఆయన మనకి ఉచితంగా ఇస్తాడంట. ఉచితంగా, రోకలు లేకయే వచ్చి కొనండి అన్నాడు. అంటే తీసుకోండి, డబ్బులు అక్కర్లా. మరి ఈ పాలు గురించి మనం ధ్యానించినట్లయితే పరిశుద్ధ లేఖన భాగము నుండి మొదటి పేతురు రాసిన పత్రిక 2వ అధ్యాయము 2వ వచనము నుండి 4వ వచనం వరకు చూసినట్లయితే ఈ రీతిగా ఉంది దేవుని వాక్యములో. సమస్తమైన దుష్టత్వమును, సమస్తమైన కపటమును, వేషధారణ, అసూయను, సమస్త దూషణ మాటలను మాని క్రొత్తగా జన్మించిన శిశువులను పోలిన వారై నిర్మలమైన వాక్యమును పాల వలన రక్షణ విషయంలో ఎదుగు నిమిత్తము ఆ పాలను అపేక్షించుడే అని చెప్పి దేవుని వాక్యము తెలియచేస్తూ ఉంది. పాలు అంటే ఏంటి అంటే దేవుని యొక్క వాక్యము. పాలు ఎలా ఉంటాయండి? తెల్లగా ఉంటాయి. పాల రంగు తెల్లగా ఉంటుంది. ఈ పాలు గురించి అందరికీ తెలుసు మనకి. ఈ పాలు ఎవరు తాగుతారండి? ఎవరు తాగుతారు? చిన్నపిల్లలు పాలు తాగుతారు, రోగులు పాలు తాగుతారు, హాస్పిటల్లో కూడా పాలు రొట్టె ఇస్తారు రోగులు. ఇంకా బలహీనంగా ఉన్నవారు పాలు తాగుతారు. ఆయన దాహాన్ని నీళ్ళనిస్తాడు, ద్రాక్షారసాన్ని ఇస్తాడు, పాలను కూడా ఇస్తాడు. ఈ పాలు అంటే ఏంటి? వాక్యము. పాలంటే ఏంటి? వాక్యము. అక్కడ మనం చదువుకున్నాం కదా, మనము రక్షణ విషయంలో ఎదుగు నిమిత్తము, రక్షణ విషయంలో ఎదుగు నిమిత్తము ఆ పాలను అపేక్షించుడి. ఏ పాలు? వాక్యం అనేటటువంటి పాలు. ఈ యొక్క వాక్యము ప్రతిరోజు నీవు వినడం వల్ల నీవేం చేస్తావు? ఎదుగుతావంట రక్షణ విషయంలో. ఆత్మీయంగా నీ స్థితి పెరుగుతుంది, విశ్వాసం వస్తుంది. అయితే ఈ పాలు తాగుతున్నా నీవు కొన్ని మానేసేయాలి. పాలు తాగితే సరిపోదండి. ప్రతిరోజు వాక్యాన్ని నీవు వింటే సరిపోదు. నీవు దేవుని నమ్ముకున్నావు, రక్షణ పొందావు, బాప్తిసం తీసుకున్నావు. మరి బాప్తిసం తీసుకున్న నీవు పాలు త్రాగటం అంటే ఏమనుకున్నావు? వాక్యాన్ని వినడం. ఈ వాక్యం వినడం వల్ల మనకేమొస్తుంది? శక్తి వస్తుంది. నీ రోగాల నుండి ఈ వాక్యం ఏం చేస్తుంది? పాలు తాగితే ఏమొస్తుంది? రోగులు పాలు తాగితే ఏమొస్తుంది? శక్తి వస్తుంది. అలాగే ఈ వాక్యాన్ని వింటే శక్తి వస్తుంది. నీ రోగాల నుండి విడిపించే శక్తి దేవుని వాక్యములో ఉందండి. అది ఎలాంటి జబ్బు అయినా సరే, అది ఎలాంటి జబ్బు అయినా సరే విడిపించే శక్తి దేవుని వాక్యములో ఉన్నదన్నమాట. నిన్ను బలపరిచే శక్తి దేవుని వాక్యములో ఉంది. కొంతమంది రక్షణ తీసుకుంటారు కానీ ఆత్మీయంగా బలహీనులుగా ఉంటారు. ఆ బలహీనులుగా ఉన్నవారు బలపడాలి అంటే దేవుని వాక్యం ఎక్కువగా వినాలి. విన్న మనము ఏం చేయాలంటే కొన్నిటిని విడిచిపెట్టాలంట. కనుక ఏంటవి విడిచిపెట్టాలంటే రెండవ వచనం చూసినట్లయితే సమస్తమైన దుష్టత్వమును, సమస్తమైన కపటమును, వేషధారణ. కపటంగా ఉండకూడదు. కపటంగా ఉంటారు. దగ్గరకు వచ్చి అయ్యగారు మంచోడు అంటాడు, పక్కకి వెళ్ళి అయ్యగారు చెడ్డోడు అంటారు. ఆమెకు 5 నిమిషాలు ప్రార్థన చేశాడు, నాకు 2 నిమిషాలు ప్రార్థన చేశాడు. ఇలాగా కొన్ని కొన్ని ఇలా కపటమైన మాటలు దేవుని బిడ్డలకు అవి తగవు. ఇవి మానేయమని చెప్తున్నాడు దేవుడు. ఆ దుష్ట పనులు మానేయమని చెప్తూ ఉన్నాడు, కపటమును మానేయమని చెప్తూ ఉన్నాడు. తిరిగి వేషధారణ ఏంటంట? వేషధారణ. గుడిలోకి వచ్చి హల్లెలూయా, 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 స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం అంటారు. ఇంటికి వెళ్ళిన తర్వాత వాళ్ళ ఒక పుస్తకం ఉంటుంది, అది ఇప్పుతారు లిస్టు. ఆహా, ఇక్కడికి వస్తే దేవదూతలాగా తెల్ల చీర కట్టుకుని బలారాధనలో పాలు పొందుతారు, ఇంటికి వెళ్ళి బూతులు తిడతారు. దీన్ని ఏమంటాం? వేషధారణ. ఏమంటాం? సినిమా యాక్టర్లు మనకు తెలుసు కదా, ఇంట్లో మామూలుగానే ఉంటారు, బయట వచ్చినప్పుడు వాళ్ళ హీరోలు అయిపోతారన్నమాట. 100 మందిని కొట్టేస్తారు, ఒక్కడే 1000 మందిని కొట్టేస్తాడు. నిజం కొట్టగలరా వాళ్ళు? యాక్టింగ్. అలాగే వాళ్ళని మించిపోతాం మనం. చర్చిలోకి వచ్చినప్పుడేమో చక్క ఎంతో భయభక్తులు కలిగి ఉన్నట్టు నటిస్తాం. ఇంటికి వెళ్ళాక మన ప్రతాపం మనం చూపిస్తాం. పక్కోళ్ళ మీద దెబ్బలాడేటప్పుడు అమ్మా వాళ్ళని మించిపోయి దెబ్బలాడతాం అమ్మా. అలాగే మరి బూతులు తిడతాం వాళ్ళ మించి. కానీ దేవుడు అంటున్నాడు, వేశ్యనైనా క్షమిస్తాడంట, కానీ వేషధారణని వేశ్యనైనా క్షమిస్తాడంట. దేవుడు క్షమించాడు, వేశ్యను క్షమించాడు. అమ్మా నీవు ఇంకెప్పుడు పాపం చేయకు అని చెప్పినప్పుడు ఆమె పాపాన్ని విడిచిపెట్టి, ఆ పాప కుండను విడిచిపెట్టి పరిశుద్ధురాలిగా మారింది. వేశ్యనైనా క్షమిస్తాడు, కానీ వేషధారణని క్షమించడంట దేవుడు. గుడిలో ఒకలాగా ఇంటికాడ ఒకలాగా మనము ఉండకూడదు. అది మానుకోమంటున్నాడు దేవుడు. దుష్టత్వాన్ని మానాలంట, కపటంగా మాట్లాడటం మానాలంట, వేషధారణని మానుకోవాలంట. అసూయ పడతారు. అసూయ అంటే ఏంటి? పక్కామ 10,000 రూపాయలు చీర కట్టుకుందనుకో, మూతి తిప్పేస్తారన్నమాట. దీనికి అంత స్టైలు, ఇదే 10,000 రూపాయలు చీర కట్టిందని పెద్ద బిల్డప్ ఇస్తుంది అంటారు. అమ్మా మూతి విరిసి మాట్లాడతారు. అసూయ. పక్కోళ్ళు శుభ్రంగా ఉంటే వీళ్ళకి గిట్టదు. పక్కామ ఓ 3 కాసులు బంగారం కొనుక్కుందనుకోండి, మూతి తిప్పేద్ది. వెళ్ళి బా ఇది కాబట్టి కొనుక్కుంది అంటది. చూసారా? ఇలాంటి అసూయ మాటలు కూడా మనం ఏం చేయాలి? మానుకోవాలి. దేవుని పిల్లలకి ఇవి తగవండి. దుష్టత్వాన్ని మానుకోవాలి, కపటాన్ని మానుకోవాలి, కపటంగా మాట్లాడటం, వేషధారణగా మానుకోవాలి, అసూయను మానుకోవాలి. ఇంకా ఏం మాట్లాడుతున్నాడంటే సమస్త దూషణ మాటలను. దూషణ మాటలు అంటే ఏంటి? భయంకరంగా తిడతారండి. ఎవరైనా ఏదైనా తప్పు చేస్తే చాలు పంపేస్తారు పైకాడిని ఆ మాటలతో. మాటలతోనే పైకి పంపేస్తారు. అర్థం చేసుకోవచ్చు. చూసారా, ఇవి దూషణ మాటలు అన్నమాట. ఎలా ఉండాలంట? క్రొత్తగా జన్మించిన శిశువులను పోలిన వారై అదుగు నిర్మలమైన వాక్యమును పాలను రక్షణ విషయంలో ఎదుగు నిమిత్తం ఆ పాలను అపేక్షించండి. చూసారా, ఇవన్నీ మానేసుకుని దేవుని పిల్లలైన మనము వాక్యము వినడానికే ఇష్టపడాలి. వాక్యం వినడానికే ఇష్టపడాలి. ఎప్పుడు దేవుని మందిరానికి వెళదామా, ఎప్పుడు దేవుని వాక్యాన్ని విందామా, దేవుని వాక్యం ఏమి చెబుతుందో ఆ ప్రకారం జీవించుదాము అని చెప్పి మనము మరి ఆరాటపడాలి. ఎందుకనంటే ఆ వాక్యం మనకి ఏమిస్తుంది? శక్తినిస్తుంది. శక్తినిచ్చే వాక్యం అది, నిన్ను స్వస్థపరచే వాక్యం అది, నిన్ను బలపరిచే వాక్యం అది, నీ యొక్క వ్యాధుల నుంచి విడిపించే వాక్యం అది. ఎంత శక్తి ఉన్నదండి వాక్యములో. అందుకని దేవుని వాక్యము ఇంకా ఏం చెప్తూ ఉందంటే, హెబ్రీలకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 12వ వచనం చదువుదామా ఒకసారి? పరిశుద్ధ లేఖన భాగం నుండి హెబ్రీలకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 12 వచనం నుండి 14 వచనాలు చూస్తే, కాలమును బట్టి చూసితే మీరు బోధకులుగా ఉండవలసిన వారై ఉండగా దేవోక్తులలో మొదటి మూలపాఠములను ఒకడు మీకు మరలా బోధింపవలసి వచ్చెను. చాలమ్మ, అక్కడ ఆగుదాం. కాలాన్ని బట్టి చూస్తే మీరు దేవుని యొద్దకు వచ్చి దేవుని వాక్యము వినడం మొదలుపెట్టి ఎన్ని సంవత్సరాలు అయిందనేది చూస్తే, ఎన్ని సంవత్సరాలు అయింది? 15 సంవత్సరాలు నిండింది నాకు తెలిసి. ఇంకా ముందు వాళ్ళు కూడా ఉన్నారనుకోండి. దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. మీరు కాలాన్ని బట్టి చూస్తే 15 సంవత్సరాలు వాక్యాన్ని విన్నారే, అయినా కానీ ఏం చేస్తున్నారంట? ఇన్ని సంవత్సరాలు వాక్యాన్ని విన్న మీరు ఎలా ఉండాలంట? బోధకులుగా ఉండాలంట. ఎలా ఉండాలి? బోధకులుగా. బోధకులుగా అంటే మీరు విన్న వాక్యాన్ని వేరే వారికి చెప్పేవారిగా ఉండాలి. తెలియనోళ్ళు మరి ఎలా మాట్లాడినా, తెలియక బూతులు తిట్టినా, మరి అసూయగా మాట్లాడినా, ఈర్ష్యతో, ద్వేషంతో, కపటంతో మాట్లాడిన వాళ్ళకి మనం ఏం చేయాలి? చెప్పాలి, అమ్మా అలా ఉండకూడదమ్మా, దేవుని వాక్యము ఇలా చెప్తుంది, అలా ఉండకూడదని. మనం ప్రేమ కలిగి ఉండాలమ్మా, అందరిని ప్రేమించేవారుగా ఉండాలి. మరి అంత మాత్రమే కాదు, నీకు బలహీనతలు వచ్చినాయా అయితే నువ్వు ఎక్కడికి రావాలి? దేవుని మందిరానికి రావాలి. వస్తే గనుక దేవుని వాక్యం వింటే నీకు స్వస్థత కలుగుద్దమ్మా, ఆరోగ్యం వస్తుందమ్మా, దేవుడు నీ పాపాలు క్షమిస్తాడమ్మా, నీకు రక్షణ ఇస్తాడమ్మా అని చెప్పి మనం ఏం చేయాలి? వాళ్ళని దేవుని యొద్దకు నడిపించవలసిన వారంగా ఉన్నామంట ఈ 15 సంవత్సరాల్లో. కానీ అలాగ ఉండాల్సిన మనం ఎలా ఉన్నామంట? ఇప్పుడు ఎలా ఉన్నామంట? బోధకులుగా ఉండాల్సిన మనం ఎలా ఉన్నామంట? దేవోక్తులలో మొదటి మూల పాఠములను ఒకడు మీకు మరలా బోధింపవలసి వచ్చెను. అలా ఉండకుండా ఏం చేస్తున్నారు మీరు? కపటంతో ఉంటున్నారు, ఈర్ష్యతో ఉంటున్నారు, ద్వేషముతో ఉంటున్నారు, అసూయతో ఉంటున్నారు, వేషధారణ కలిగి ఉంటా ఉన్నారు. కానీ అలా ఉండకూడదు. అలా ఉన్నప్పుడంట మనం మరి 15 సంవత్సరాల వాక్యమన్నా, 15 సంవత్సరాలైనా బాప్తీసం తీసుకుని, 20 సంవత్సరాలైనా నువ్వు బూతులు తిడతా, కపటంతో ఉంటా, వేషధారణతో ఉంటే నీకన్నా వెనకాల వచ్చిన వాళ్ళంట, ఇదేంటి అమ్మాయి ఇన్ని సంవత్సరాలు అయింది దేవుని నమ్ముకుంది, బాప్తీసం తీసుకుంది, ఇదేంటి ఎక్కడికి పడితే అక్కడికి వెళ్ళిపోయి తినేస్తుంది, ఇదేంటి బూతులు తిడుతుంది అని చెప్పి నీకన్నా వెనకొచ్చిన వాళ్ళు నిన్ను అనుకుంటున్నారంట. అదేంటమ్మా అలా వెళ్ళేవేంటని వేరొకరు నిన్ను అడుగుతూ ఉన్నారంట. అంటే వాళ్ళకి చెప్పాల్సిన నువ్వు వాళ్ళతో నువ్వు చెప్పించుకుంటున్నావు. నువ్వు ఎదిగావా లేకపోతే వెనక్కి దిగజారిపోయావా? నువ్వు చెప్పించుకుంటా ఉన్నావంటే వేరొకరితో నీ స్థితిలో నీవు ఎదగలేదు. దేవుని వాక్యం అంటుంది, మీరు ఎదుగు నిమిత్తము ఆ పాలను అపేక్షించండి అని చెప్తుంది దేవుని వాక్యం. వాక్యము విన్నప్పుడు మనం ఎదగాలి, రోజు రోజుకి మన స్థితి ఎదగాలి, కానీ దిగజారిపోకూడదు. నీకన్నా వెనకాల వచ్చిన వాళ్ళు నీకు చెప్పే స్థితిలో నువ్వు ఉండకూడదు. ఒకరక మనం చెప్పే స్థితిలో ఉండాలి దేవుని పిల్లలమైన మనం అని దేవుడు ఆశపడతా ఉన్నాడు. కానీ మనమేం చేస్తున్నాము? కోపంతో, అసూయతో, ద్వేషంతో, ఈర్ష్యతో, కపటంతో, కక్షలతో, భేదాలు పెట్టుకుని, వేషధారణతో ఒకరితో చెప్పించుకుంటున్నామంట. మరి అలా చెప్పించుకున్నప్పుడు దేవుడు సంతోషిస్తాడా? నీ విషయంలో దేవుడు సంతోషిస్తున్నాడా, బాధపడుతున్నాడా? మూల పాఠాల్లోకి వెళ్ళారంట. 15 సంవత్సరాలు చదివినోడు ఏ క్లాసులో ఉండాలి? 10th క్లాసులో ఉండాలి. వాడు ఎల్కేజీ వాళ్ళకి చెప్పాలి.
5వ తరగతి వాడికి చెప్పాలి, 9వ తరగతిలోకి చెప్పగలుగుతాడు 10th class చదివినోడు. కానీ వీడు 10th చదివాడు అంట, కానీ ఎవరితో చెప్పించుకుంటున్నాడు? ఎల్కేజీ వాడితో. అలా ఉంది మన విశ్వాసం అని చెప్పి దేవుడు అంటున్నాడు. అంటే విశ్వాసి రోజు రోజుకి ఎదగాలి కానీ స్థితి దిగజారిపోకూడదని చెప్పి దేవుని వాక్యము తెలియచేస్తూ ఉంది. అందుకే దేవుడు అంటున్నాడు, దప్పికొనిన వారలారా నా యొద్దకు. ఆయన దగ్గర ఏముంది? జీవజలాన్ని ఇస్తాడు ఆయన. అది తాగితే మనకు మరలా దప్పిక రాదు. ఆయన దగ్గర ద్రాక్షారసం ఉంది. ఆ ద్రాక్షారసం అనే ఆ రక్తం మనలను పరిశుద్ధపరచుద్ది. ఆయన దగ్గర పాలు అనేటటువంటి శక్తి కలిగిన వాక్యం ఉంది. అంటే ఈ వాక్యములో శక్తి ఉందండి. పాలు దేనికి సాదృశ్యము? శక్తికి సాదృశ్యము. మనల్ని పెంచే శక్తి ఆ పాలల్లో ఉంది. నీవు ఎదుగుదలకు తోడ్పడే శక్తి ఆ పాలల్లో ఉంది. దేవుని వాక్యాన్ని వినే మనము ఎలా ఉండాలి అంటే, మరి దేవుని దగ్గరకు వచ్చినప్పుడు మనం కడుగబడిన వారముగా ఉండాలి. ఆయన రక్తంతో శుద్ధి చేయబడిన వారముగా ఉండాలి. అంత మాత్రమే కాకుండా ఆ పాలను తాగుతూ దినదినము మనం ఆత్మీయ స్థితిలో పెరిగే వారముగా ఉన్నప్పుడు దేవుడు సంతోషిస్తాడే తప్ప, మరి దినదినం మన స్థితి దిగజారిపోయి మనకన్నా వెనకాల వచ్చిన వాళ్ళు మనకు చెప్పే స్థితిలో మనము ఉండకూడదని దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. విశ్వాసంలో సీనియర్వే కావచ్చు, బాప్తిసం తీసుకుని ఎక్కువ సంవత్సరాలు అయ్యే ఉండొచ్చు, కానీ నీవు చెప్పే స్థితిలో ఉన్నావా? చెప్పించుకునే స్థితిలో ఉన్నావా? ఏ స్థితిలో ఉన్నావు? ఏ స్థితిలో ఉన్నావని చెప్పి ఈ మధ్యాహ్న కాల సమయంలో నా దేవుడు నిన్ను అడుగుతూ ఉన్నాడు. వాక్యాన్ని వింటున్న దేవుని బిడ్డ, నీవు చెప్పే స్థితిలో ఉండాలని ఆయన ఆశ కలిగి ఉన్నాడు. చెప్పే దానవుగా, చెప్పేవాడవుగా ఉండాలే తప్ప చెప్పించుకునే వారముగా మనము ఉండకూడదు. అలా ఉన్నప్పుడు దేవుడు నిన్ను చూసి ఆయన దుఃఖపడతాడే తప్ప సంతోషపడ్డు. ఆయన మనం ఎదగాలని మరి ఆయన ఎదురు చూస్తూ ఉన్నాడు. నీవు అనేక మందికి చెప్పే వ్యక్తిగా ఉంటే ఆయన ఏం చేస్తాడు? సంతోషిస్తాడు. ఆయన సంతోషపెట్టే వ్యక్తిగా ఉండాలని ఈ మధ్యాహ్న కాల సమయంలో నా దేవుడు ఆశిస్తూ ఉన్నాడు. కనుక ఆయన దగ్గరకు వచ్చి మరి ఆయన ఇచ్చే ద్రాక్ష రసాన్ని త్రాగేవారంగా, ఆయన ఇచ్చే పాలను ఆశతో అపేక్షించే వారంగా ఉండాలని యేసయ్య కోరుకుంటూ ఉన్నాడు. విన్న వాక్యాన్ని బట్టి మరి ప్రార్థన చేసుకుందాం.